అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మనం గజ్వేల్ మార్కెట్ చిన్నకృష్ణాపూర్ గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనం మన రెడ్డమైన శ్రీధర్ గారి స్వీట్ కార్న్ పొలంలో ఉన్నాము. అయితే ఈ ఈస్ట్ వెస్ట్ గోల్డెన్ కాబు మన అన్నగారికి ఎలా అనిపించిందో ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందామన్న. నమస్కారం అన్న, మీకు ఈ ఈస్ట్ వెస్ట్ గోల్డెన్ కాబు ఎలా అనిపించిందన్న?
నమస్కారం. బాగుందన్న. మేము గత ఐదు సంవత్సరాల నుంచి స్వీట్ కార్న్ పెట్టడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఈస్ట్ వెస్ట్ కంపెనీ వారి గోల్డెన్ కాబ్ పెట్టడం జరిగింది. ఈలో ఈ సైజు బాగా వచ్చింది, ఇత్తులు కూడా నిండుగా వచ్చినాయి. మళ్ళా ఫర్టిలైజర్ కూడా పెస్టిసైడ్ కూడా తక్కువ కొట్టడం జరుగుతుంది. ఈ కంకి చూసుకోవచ్చు, ఆకులు కూడా బాగున్నాయి ఇక్కడ. దీన్ని
ఇక్కడ ఈ ఆకులు బాగుండడం వల్ల మనకి మార్కెట్లో ఓకే ఓకే
మార్కెట్లో ప్రైస్ కూడా బాగుంది. దీన్ని
పిలిస్తే కూడా ఇత్తనం మంచిగా వస్తుంది.
ఒలిస్తే కూడా ఇత్తులు కూడా ఈజీగా రావడం జరుగుతుంది.
ఓకే
మార్కెట్ కూడా రెండు రూపాయలు ముప్పై ఎక్కువనే ఉంటుంది.
ఓకే ఇట్లా ఇరిస్తే మనకి మార్కెట్లో వెండర్స్ అనేవాళ్ళు బాగా మంచి ప్రైస్ తీసుకుంటారు.
తొందర మనకు ప్రైస్ కూడా ఎక్కువ ఎక్కువ రావడం జరుగుతుంది.
ఓకే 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 మిగతా రకాల కంటే ఎలా ఉందన్న ప్రైజ్ ఇది?
ఇది బాగుందన్న. ఇత్తు కూడా పెద్దగా ఉంది, కంకి కూడా సైజు పెద్దగా వస్తుంది, ఆకులు కూడా బాగా వస్తుంది.
ఓకే ఓకే మీరు మందులు అవి స్ప్రే చేయడం కానీ ఎక్కువ ఏమైనా జరిగిందా? పెట్టుబడి ఏమైనా అయిందా?
లే, తక్కువనే ఉంది దీనికి, అన్నిటికైనా తక్కువనే కోటు.
తక్కువగానే ఉంది.
రైతులందరినీ ఈ వెరైటీ వాడుకోవాలని సూచిస్తుంది.
ఓకే, thank you అన్న, నమస్కారం. Thank you.